తెలియజేస్తా ఉన్నాను.
విజయనగరం జిల్లా మెంటాడ మండలం జయతి గ్రామంలో శనివారం శ్రీ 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 భ్రమరాంబికా సహిత మల్లికార్జున స్వామి ఆలయం సమీపాన నాగుల చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని సతివాడ కుటుంబం సాంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించారు. కుటుంబ సభ్యులతో కలిసి పుట్టలో పాలు పోసి నాగదేవతకు ప్రత్యేక పూజలు సమర్పించారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఈ సందర్భంగా నాగదేవతను ప్రార్థించారు. ఆధ్యాత్మిక వాతావరణంలో కుటుంబ సభ్యులు, గ్రామస్తులతో కలిసి ఈ కార్యక్రమంలో సతివాడ నారం నాయుడు, రామారావు, ఈశ్వరరావు, వెంకట్రావు తదితర పెద్దలు పాల్గొన్నారు.
విజయనగరం జిల్లా మెంటాడ మండలం జయతి గ్రామంలో మన భ్రమరాంబిక మల్లికార్జున స్వామివారి ఆలయం దగ్గరలో మా సతివాడ ఫ్యామిలీ అంతా కలిసికట్టుగా ఇక్కడ పుట్టలో పాలు వేయటం జరుగుతుంది. చాలా గర్వంగా ఉంది. ఇదే కార్యక్రమాన్ని ప్రతి విషయంలో కొనసాగిస్తారని మా పెద్దలకు, చిన్నలకు అందరికీ మరీ మరీ తెలియజేస్తున్నాం.
మెంటాడ మండలం జయతి గ్రామంలో సతివాడ కుటుంబం అందరూ ఒక దగ్గరికి వెళ్ళడం ఆనవాయితీ. శివాలయం దగ్గర మేము ప్రతి సంవత్సరం ఒక పండుగలాగా జరిపించుకుంటాం. ప్రతి వాళ్ళు అందరూ వచ్చి ఒకే బుట్టలో అందరూ సౌఖ్యంగా కార్యక్రమం చేస్తున్నాం.
కార్యక్రమాన్ని. మరొద్దు.
నాగుల చవితి సందర్భంగా ఈ భ్రమరాంబిక సహిత మల్లికార్జున స్వామి ఆలయం దగ్గర మా సతివాడ కుటుంబం 200 మంది ప్రతి సంవత్సరం కూడా ఒకే దగ్గరికి వచ్చి ఒకే పుట్టలో పాలు వేసి ఈ యొక్క నాగుల చవితిని పెద్ద పండుగలాగా ఎంతో ఘనంగా జరిపించుకోవడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇంకా ఇక మీదట కూడా మా రాబోయే తరాలు కూడా ఇదే విధంగా కొనసాగిస్తారని, ఎంతో సంతోషంగా పండుగ జరుపుకుంటారని ఆశిస్తున్నాం.